శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
మాట ఉంది. అసలు లోకంలో అనాథుడు ఎవరు? అనాథుడు అన్న శబ్దం ఎవరికి వర్తిస్తుంది? ఎవరు లేకపోతే రక్షించేవాడు. అనాథ అనాథండి పాపం, ఆయన్ని ఎవరండి కాపాడతారు అంటారు. అసలు తనకి తల్లి తండ్రి ఉన్నారు, తల్లి తండ్రి లేకుండా మనిషి ఉంటాడుగా, కాబట్టి వాడు అనాథ కానే కాడు. తల్లి తండ్రి లేనివాడు ఎవరైనా ఉంటే వాడు ఒక్కడే అనాథ. కాబట్టి ఎవరు అనాథ అనాలి? ప్రపంచంలో అలా లేనివాడు ఆయన ఒక్కడే. కాబట్టి అనాథనాథుడు ఎవడో వాడే అనాథ, వాడి వాడికే లేరు తల్లిదండ్రులు. మరి ఏమండి పాపం అంటే ఆయనకో దరిద్రం ఉందా అంటే కాదయ్యా, ఆ తల్లి తండ్రి ఉంటే ఎంత గొప్ప ప్రేమ ఉంటుందో అంత ప్రేమతోటి ఆ వచ్చిన శూన్యాన్ని పూర్తి చేయడానికి పక్కన అమ్మవారు ఉంది. మరి ఆ అమ్మవారికి వచ్చిన శూన్యాన్ని పూడ్చడానికి అయ్యేవారు ఉన్నారు. కాబట్టి వాళ్ళిద్దరూ అనాథల కారు, సనాథలే. కాబట్టి వాళ్ళిద్దరు ఉండగా మనం అనాథలం కాదు, అమ్మకి అయ్యా అయ్యకి అమ్మ పక్కన ఉండగా వాళ్ళిద్దరూ అనాథలు కారు. లోకంలో అనాథ అన్న మాట వాడవద్దు, ఆ మాటే అనాథ తప్ప అసలు అనాథలు లేరు, అందరూ సనాథులే. అంటే అందరికీ పరమేశ్వరుడు ఉన్నారు రక్షించడానికి. కాబట్టి నాకు పాలివ్వడం మానేసి నువ్వు పొయ్యి మీద పాలు పొంగిపోతున్నాయని వెళ్ళిపోతావా? ఆయనకి ఎక్కడ లేని కోపం వచ్చింది. అంతే, దవడలు అదిరిపోయాయి, పెదవులు అదిరిపోయాయి. అక్కడ ఉన్న రాయి ఒకటి తీశాడు, ఆ కుండకేసి ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ కుండ పగిలిపోయింది. అందులో వెన్న పైకి తేలుతున్న మజ్జిగ కిందకి కానీ ఒలికిపోతే నేలంతా జారిపోతుంది, చాలా కష్టం. దాన్ని మళ్ళీ ఒత్తాలి అంటే బియ్య పిండో ఏదో వేసి ఒత్తాలి తప్ప అక్కడి నుంచి అసాధ్యం కింద గుడ్డ తీసుకొచ్చి ఒత్తేస్తే అది ఇంకా వెన్నంతా చిమ్ముకుపోయి ఇంకా కాలు జారిపోతాయి. అందుకని ఇప్పుడు పాపం ఆ యశోద వెనక్కి తిరిగి వచ్చింది. చూసి ఎక్కడ చూసినా మజ్జిగే, ఎక్కడ లేని కోపం వచ్చింది. ఇంతకు ముందు కొడుక్కి కోపం వచ్చింది, ఇప్పుడు తల్లికి కోపం వచ్చింది. ఆవిడ అనుకుంది, లాలనమున బహుదోషము లోలింప్రాపించు తాడనోపాయములన్ చాల గుణంబులు కలుగును తాడనంబె బాలురకును పద్యం వరయన్. మా అబ్బాయి కదా మా అబ్బాయి కదా అని ముద్దు చేస్తే మూతి కాల్చేస్తాడు. అలా కాదు, అప్పుడప్పుడు రెండు దెబ్బలు తగులుతుంటాయి, తగులుతూ ఉండాలి. అది పథ్యం, అది పిల్లలకి దారిలో ఉంటారు. అందుకని ఇవాళ నేను వాడిని కొట్టేస్తానంది. ఎవరిని? పిల్లాడిని అయితే గొడవలేదు, పరమేశ్వరుణ్ణి. ఇప్పుడు కొట్టేయాలంటే అసలు కట్టేయాలి, ఎందుకంటే ఆయన దొరికితే కదా కొట్టడం. అమ్మ రాళ్ళెట్టి కొట్టలేదుగా, రాళ్ళెట్టి కొట్టగలిగింది అయితే కవం పట్టుకుంటే ఆపదుగా. కాబట్టి పట్టుకుని జాగ్రత్తగా ఆయువు పట్లు కాని వాటి మీదే కొడుతుంది. గురి చూసి గురి చూసి చైతి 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 అని నాలుగు మాటలు అని కొడుతుంది అమ్మ. తండ్రి కొడితే ఇంకోలా ఉంటుంది, తల్లి కొడితే చాలా మృదువుగా ఉంటుంది. అందుకే అమ్మ అమ్మ కోపం తాటాకమంటారు.
చూసింది, ఆలోచించింది, ఎక్కడున్నాడు అసలు, ఉంటే కదా అక్కడ. బయటికి వచ్చి చూసింది ఎక్కడున్నాడని. ఆవిడికి రెండు సన్నివేశాలు కనపడ్డాయి ఏకకాలంలో. వికచకమలనయన వేరొక ఇంటిలో వెలయరోలు తిరుగ వేసి ఎక్కి ఉట్టిలోని వెన్న నులుకుచునొక కోతి పాలు చేయుచున్న బాలుకని. ఆ ఉట్టిలో ఉన్నటువంటి వెన్ననంతటినీ చేత్తో తీసుకుని అప్పుడప్పుడు తను తింటూ దంపడానికి పనికి రాకుండా పోయినటువంటి ఒక రోలు తిరగేసి దాని మీదెక్కి పక్కింటి గోడ దగ్గర నిలబడి ఓ కోతిని పిలిచి, ఏ అవతారంలో ఉన్నా ఆయనకి కోతులతో అనుబంధం, ఓ కోతికి కొంచెం వెన్న పెడుతూ తను తింటూ అమ్మ వెనకాతలు వస్తుందేమో అని గుర్తొచ్చినప్పుడల్లా మాత్రం ఓసారి దొంగేడు. అమ్మ నాకు పాలు ఇవ్వకుండా మధ్యలో పోయి దగ్గరికి వెళ్ళిపోయావు, అమ్మ నాకు ఆకలిస్తుందమ్మా ఆడుకుందాం అనుకున్నానమ్మా, నాకు పాలు ఇవ్వలేదమ్మా చూసావా అమ్మ అని దొంగ ఏడుపు. అమ్మ లేదు లేదనుకుంటే మళ్ళీ కాస్త వెన్న తింటూ ఉండడం, కోతికి పెడుతుండడం. ఉట్టిలోని వెన్న నులుకుచునొక కోతి పాలు చేయుచున్న బాలుకని చూసింది ఆవిడ. నిన్ను పట్టుకుంటాను రా అంది. ఎందుకని రెండో సన్నివేశం ఉంటుంది. మా ఇళ్లకొచ్చి వెన్న దొంగతనం చేశాడంటే, అబ్బే మా అబ్బాయికి అసలు అలాంటివి తెలియదమ్మా, వాడు చాలా మంచివాడమ్మా, లేక లేక పుట్టాడమ్మా, మా ఇంట్లోనే అంత వెన్నుంది, మీ ఇంటికి ఎందుకు వస్తాడమ్మా అందిగా. అందుకని గోపకాంతలందరూ నిలబడ్డారు. ఇప్పుడు చూసావుగా ఎంత అల్లరి చేస్తాడో, పట్టుకో చూద్దాం, మమ్మల్ని అన్నావుగా పట్టుకోలేకపోయారా అన్నావుగా, మీ అబ్బాయి దొరకడమ్మా అంటే అంత చిన్నపిల్లాడు ఎందుకు దొరకడని అడిగావుగా, ఇప్పుడు నువ్వు పట్టుకో చూస్తాం అని నిలబడ్డారు వాళ్ళు. నేను పట్టుకుంటానందంతే, అదే భక్తి. నేను పట్టుకోగలను. ఎందుచేత పట్టుకోవాలి అంటే నేను కొట్టేస్తాను. పట్టడం కొట్టడం పరమేశ్వరుడి విషయంలో జరుగుతాయా? జరగవు. కానీ ఆవిడ మనసు నిండా కృష్ణుణ్ణి పట్టుకోవాలన్న తాపత్రయం నిండిపోయింది తప్ప నేను పట్టుకోగలనన్న అభిలాష లేదు. ఇప్పుడు పరిగెడుతోంది ఆవిడ, ఆయన పరిగెడుతున్నాడు. దొరుకుతాడా పిల్లాడు? ఒక్కనాటికి దొరకడు యశోదకి. అటు వస్తే ఇటు ఎడతాడు, ఇటు వస్తే అటు ఎడతాడమ్మా, నన్ను వదిలేయమ్మా, ఇంకెప్పుడు దొంగతనం చేయనమ్మా, పక్కింట్లోంచి వెనతానమ్మా, మన ఇంట్లో కూడా వెనతానమ్మా, ఇంకెప్పుడు నేను కుండ పగలగొట్టనమ్మా, ఆకలేసిందమ్మా, నువ్వు పాలు దింపడానికి వెళ్ళావమ్మా, నాకు బాధ వేసిందమ్మా, కుండ పగలగొట్టానమ్మా, నన్ను వదిలేయమ్మా అంటున్నాడు. ఇలా ఇలా నులిమేసుకుంటున్నాడు. కంటికి పెట్టిన కాటుకి ఇక్కడ వరకు వచ్చేసింది, ఇదంతా కాటు కంటుకు పోయింది. చిన్ని చిన్ని చేతులు ఇవి, దొంగ ఏడుపు, ఇలా నీళ్లు కారిపోయాయి. కుంతీదేవి పొంగిపోయిందంతే అసలు ఈ లీల గురించి కృష్ణ భగవానుడితో మాట్లాడుతూ, కృష్ణ భయానికి భయం వేసింది నీ లీలకి, అంత భయం నటించేశాడు. ఆఖరికి తిరిగింది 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 పట్టుకుంది. పరమేశ్వరుడు కదండి, పట్టుకుని కొడతానన్నది కొట్టలేకపోయింది. కొట్టలేక కడుపులో అక్కస వచ్చింది, సంతోషం వచ్చింది. ఏకకాలంలో రెండు వచ్చాయి. అంటే పిల్లాడు పాడైపోతున్నాడని బాధ, రెండోది వీళ్ళందరూ పట్టుకోగలమో లేదో చూస్తానన్నారుగా, పట్టుకున్నానా లేదా, ఇది విజయం, సంతోషం. కాబట్టి మోకాళ్ల మీద కూర్చుని ఇలా చేయి పట్టుకుని ఇలా చూపించి, దీనికే అది ధ్యానం చేసి ఎందరో యోగులు తమ కర్మబంధాల్ని తెంపేసుకున్నారు.
అశ్రుధారలు కారిపోయే ధ్యానంలో ఎందరు యోగులు అనుభవించారు. ఎవరికీ దక్కని పరమాత్మ అసలు లీలాశుకుడైతే అన్నాడు, పరబ్రహ్మాన్ని ఎక్కడ వెతుకుతావురా, యశోద ఇంటి ముందు రోటికి కట్టేసి వదిలేసింది, వెళ్ళి పట్టుకో అన్నాడు. ఇలా మోకాళ్ల మీద కూర్చుని ఆయన ఎదురుగుండా ఉంటే ఆయన కుడి చేయి తన ఎడం చేత్తో పట్టుకుని కుడి చేతి చూపుడు వేలు ఇలా చూపించింది. ఏమనుకున్నావో తెలుసా? ఎవరిని? భయకృత్ భయనాశన, భయపెట్టి భయం పోగొట్టేవాడికి భయం చెప్పింది. ఇలా భయం చెప్తూ అంది, ఏమిరా పట్టిన పట్టుబడని నిన్ను పట్టెదనని చలముకొనిన పట్టిట పెట్టే పట్టువడవండ్రు పెట్టి పట్టుకొనం నాకు కాక పరులకు వశమే. అది ఆవిడ సంతోషం. ఏమిరా నువ్వు దొరకవుట, నువ్వు పట్టుబడవుట, వాళ్ళందరూ అంటున్నారు, ఏం నాకు కూడా దొరకవా, చూసావా ఎలా పట్టేసుకున్నానో. ఇది వాళ్ళకి వాళ్ళు వినాలి, తన గొప్ప సంతోషం. కడుపులో బాధ, అయ్యో వీడింత అల్లరివాడైపోయాడు, లేక లేక పుట్టినవాడు, కొట్టలేకపోతున్నాను చూస్తూ చూస్తూ, దగ్గర నుంచి చూస్తే దూరం నుంచి చూస్తే ఏమి ఆకర్షణ, ఏమి ముద్దు ముఖం, ఏమీ అనలేకపోతున్నాను, కృష్ అంటేనే ఆకర్షణ. ఇంకా ఆవిడ కొట్టగలదా? కొట్టలేక వీడిని కట్టేస్తాను. ఇక్కడ వరకు బాగానే ఉంది కథ, ఇక్కడే వచ్చింది దామోదర లీల. ఇప్పుడు ఆవిడ కట్టాలి, ఆవిడ పట్టుకుంటే ఆవిడ వరకు పర్వాలేదు, ఏదో పరమేశ్వరుడు ఆవిడికి దక్కాడు. ఏది కట్టేస్తానంటే దేంతో కడతావు, సాధనం ఏది లోకంలో అంటే ఆవిడికి గుర్తొచ్చింది ఏమిటంటే, ఆవిడికి మనకైనా కట్టేస్తానంటే తాడే గుర్తొస్తుంది. కాబట్టి వికచకమలనయన ఆవిడ గబగబా వెళ్ళి తజ్జనని రజ్జు పరంపరల శిశు కట్టన్ ఆ బొజ్జ తిరిగిరాదయ్య జగజ్జాలములున్న బొజ్జ కట్టంతరమే. ఆవిడ చేయి పట్టుకుంది, వెడుతోంది పక్క గదిలోకి, చల్ల చేయడానికి ఉపయోగించి ఉపయోగించి పక్కన పడేసిన తాడు తీస్తోంది, బొజ్జ చుట్టూ తిప్పుతోంది, రెండు అంగుళాలు తక్కువ వస్తోంది ముడేయడానికి, మళ్ళీ వెడుతోంది, ఇంకో తాడు తెస్తోంది, వదిలేసింది అనుకోండి పారిపోతాడు. అందుకని వదిలేయడానికి లేదు, వదిలేయకుండా తాడు ముడి ఎలా వేస్తారు రెండు తాళ్ళు. అందుకని అక్కడ కూర్చుని ఈయన చుట్టూ చేయి తిప్పి దగ్గరగా పట్టుకుని తన కొడుకు దగ్గరగా తగులుతుంటే ఎంత సంతోషమో, మళ్ళీ ఏమిరా ఎంత అల్లరి చేస్తున్నావురా అని వాడు ఆయనతో మాట్లాడుతూ ఈ తాడు ఈ తాడు కలిపి ముడేసి మళ్ళీ చుట్టూ తిప్పుతోంది, మళ్ళీ రెండు అంగుళాలు తక్కువ వస్తుంది. ఏమనుకోవాలి, ఏంట్రా ఇందాకంటే తాడు సరిపోలేదు, రెండు అంగుళాలు తక్కువ వచ్చింది, రెండు అంగుళాలు నేను గజం ముక్క తెచ్చి ముడేశానుగా, మరి దక్కాలా వద్దా, కట్టాలా వద్దా, మరి కట్టబడ్డా ఏంటి అని అనుమానం రావాలా? రాలేదు ఆవిడ. ఆవిడ వెడుతూనే ఉంది, తాడు తెస్తూనే ఉంది, ముడేస్తూనే ఉంది, తిప్పుతూనే ఉంది, ఆయన్ని దెబ్బలాడుతూనే ఉంది, బాధపడుతూనే ఉంది. ఇలా చేయి పట్టుకుని వెడుతోంది, తాడు తెస్తోంది, కూర్చుంటోంది, చెట్టు చేయి తిప్పుతోంది, తాడుకి తాడు ముడేస్తోంది, మళ్ళీ బొద్ద చుట్టూ తిరుగుతోంది. ఇలా తిప్పడంలో ఆవిడికి ఒళ్ళంతా కూడా చెమట పట్టేసింది. బొడల చెమట లెగయనుత్తరీయము జార తురుముకున్న విరులు జారిరాల పట్టరాని తనను పట్టెదనని చెంత నిలుచుకున్న తల్లి కరుణ చూచి, ఎవరు లోకంలో నన్ను కట్టేవాళ్ళు లేరమ్మా, నన్ను కట్టడానికి సాధనాలు లేవు పిచ్చి తల్లి, నన్ను కట్టేస్తానంటున్నావు తాటితో, రెండు అంగుళాలు తక్కువ వస్తే కనిపెట్టలేకపోయావు, కట్టేస్తాను కట్టేస్తాను అనుకుంటున్నావు అంతే, ప్రేమతో ఇది కట్టలేకపోతున్నాను కడుతున్నాను అన్న ధ్యాస మర్చిపోయావు. నన్ను పట్టుకున్న సంతోషంలో అలా నా వెంటపడి తాళ్ళు తెస్తూనే ఉన్నావు, తిప్పుతూనే ఉన్నావు. ఈ ప్రయత్నంలో పవిట జారిపోయింది, ఆ తల సిగముడి ఊడిపోయింది, పువ్వులు కింద పడిపోయాయి, ఒళ్ళు చెమట పట్టేసింది, అయినా నా వెంట పడుతూనే ఉన్నావు. అమ్మా నీ చేత కట్టబడతానమ్మా అన్నాడు. ఆయన కట్టబడ్డాడా, ఆవిడ కట్టిందా? ఆయన కట్టబడ్డాడు, ఆవిడ కట్టలేదు. ఇది రెండు అంగుళాలు తక్కువ అన్నారు. చిక్కడు సిరికౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములం చిక్కడు శృతిలతి కావలి చిక్కెనతడు లీల తల్లి చేతన్ రోలన్. అసలు వేదాలకి లొంగనటువంటి వాడు, లక్ష్మీదేవి కౌగిటికి దక్కని వాడు, సనకసనందనాది మహర్షుల యొక్క మహాజ్ఞానుల యొక్క గుండెలకు చిక్కని వాడు, ఒక అజ్ఞురాలు, ఒక గోపకాంత ఆమె యొక్క చేతిలో ఉన్న తాటికి కట్టబడ్డాడు. ఈశ్వరుణ్ణి నేను కడతానన్నవాడు కట్టలేడు. ఈశ్వరుడి యందు భక్తితో ఉన్నవాడికి ఈశ్వరుడు కట్టబడతాడు. ఇది ఆ రెండంగుళాలు. ఈ రెండంగుళాలున్నదేదో అది దామోదరుడు. ఆ ఆవిడ చేత కట్టబడ్డాడు. పరమేశ్వరుడి శరీరం మీద చిన్న మచ్చ ఉండదు, అది దివ్య శరీరం. ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అంటుంది లింగపురాణం. అటువంటి పరమాత్మకి తాడు కట్టేస్తే ఉరుసుకుని మచ్చబడింది. పొట్ట మీద నడుం మీద మచ్చున్నవాడు కాబట్టి దామోదరుడు అయ్యాడు. కాదు, తులసిమాల చేత అలంకరింపబడేవాడు కాబట్టి దామోదరుడు అయ్యాడు. ఇప్పుడు ఈ మాసానికి అధిదేవత దామోదరుడు అంటే గుర్తు ఏమిటంటే, ఆయన ఎందు రెండు లక్షణములు ఉన్నాయి. నేను కట్టేస్తానంటే నీ చేత కట్టుబడేవాడు కాడు, నువ్వు భక్తితో ఉంటే ఆయనే నీ చేత కట్టి కట్టుబడతాడు. ఈ రెండు లక్షణములు ఆయన ఎందు ప్రకాశిస్తాయి. ఆయనని కట్టడానికి సాధనమన్నది లోకమునందు లేదు. ఆయన తనంత తాను వశుడై కట్టు కట్టుబడతాడు, కట్టబడ్డాడు. ఎన్నిసార్లు తెలుసండి, కృష్ణుడు ఇంకొకరి చేత కూడా కట్టబడ్డాడు. మహాభారత యుద్ధంలో కురుక్షేత్ర సంగ్రామ ప్రారంభానికి ముందు సహదేవుడి చేత కట్టబడ్డాడు. పరమభక్తుడు కాబట్టి సహదేవుడు కృష్ణుణ్ణి కట్టగలిగాడు. ఇది చిన్ని కృష్ణుడు, అది పెద్ద కృష్ణుణ్ణి కట్టేశాడు సహదేవుడు. మళ్ళీ భక్తిపాశములకే కట్టుబడ్డాడు. కాబట్టి ఎక్కడెక్కడ నేను కట్టగలనన్న అతిశయము లేదో, ఎక్కడెక్కడ నిరతిశయమైన భక్తి ఉంటుందో అక్కడక్కడ పరమాత్మ తనంత తాను కట్టబడతాడని చెప్పడానికి దామోదరుడు. అది కృష్ అంటే నిరతిశయమైన ఆనంద స్వరూపుడైన వాడు. అది శివస్వరూపంగా కావచ్చు, కేశవ స్వరూపంగా కావచ్చు, రెండు ఒకటే. రెండు రూపములుగా ఉంటాడేమో కానీ రెండుగా ఉండేవాడు మాత్రం కాదు పరమాత్మ. అందుకే ద్రవిడ దేశంలో పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ పాట పాడుతూ ఉంటారు. వాళ్ళు రోడ్డు మీద ఆడుకుంటూ హరియున్ హరయున్ ఒండ్రు, అరే యాదవన్వాయలే మొండ్రు అని ఆడుకుంటారు వాళ్ళు.
బంతి ఆట ఆడుకుంటూ శివుడు కేశవుడు ఒక్కటే, శివుడు కేశవుడు రెండనుకుని ఒకటి కాదు అనుకున్న వాళ్ళు ఎవరనుకున్నారో వాళ్ళ నోట్లో మన్ను అని వాళ్ళు పాట పాడతారు. కాబట్టి శివకేశవులని రెండు ఉండవు, శివకేశవులు అంటే ఒకటే. అసలు యథార్థమునకు అందుకే లోకంలో బాగా అర్థం అవడానికి ఈ ఉదాహరణ ఎవరిని చెప్తారంటే కన్న తల్లిని చెప్తారు. మీరు చూడండి, తల్లి యందు ముగ్గురు మూర్తులు ఉంటారు. అమ్మ కడుపులో పెట్టుకుంది, శరీర నిర్మాణము అమ్మ కడుపులో జరిగింది, ఆహారము అమ్మ నాభిలోంచి వెళ్ళింది, జీవం అమ్మ కడుపులో పోసుకున్నాం, అందుకని సృష్టి అమ్మ కడుపులో జరిగింది. బయటికి వచ్చిన తర్వాత పాలు పట్టింది అమ్మే, అన్నం పెట్టింది అమ్మే, దృష్టి తీసింది అమ్మే, పడుకోబెట్టింది అమ్మే, పోషించింది కాబట్టి స్థితికారురాలు శ్రీ మహావిష్ణువు, సృష్టించింది కాబట్టి బ్రహ్మ. పడుకోకుండా వాడు అదే పనిగా ఆడుకుంటున్నాడు. ఇప్పుడు ఆ పిల్లాన్ని తీసుకొచ్చి రెండు దెబ్బలు కొట్టి మరీ పడుకోబెట్టేస్తే, పిల్లల్ని చూడండి బలవంతంగా పడుకోబెట్టేస్తే ఆ తల్లులు బోర్లా పడుకోబెట్టేసి వీపు మీద ఇలా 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 కొట్టేస్తే వాడు ఏడిచి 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 మెల్లిగా ఏడుపు అలా తగ్గిపోతూ అలా నిద్రపోతాడు. నిద్రపోయిన తర్వాత అమ్మ వాడిని ముద్దు పెట్టుకుని వెళ్ళిపోతాడు. ఏమి ఆవిడికి ఏమైనా కోపం, వాడు ఆడుకోకూడదు, వాడిని అలా ఏడిపిద్దామని పడుకోబెట్టిందా? అరేరే వాడు పడుకోకపోతే రేపు లేచి మళ్ళీ ఇతర కార్యం చేయలేడు, పిల్లాడు అలిసిపోతాడు. అందుకుని బలవంతంగా పడుకోబెట్టింది. పడుకోబెట్టడం కూడా భగవంతుని యొక్క కారుణ్యమునకు చిహ్నం. అందుకే మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి, శివుడు చేసే పనులన్నీ కేశవుడు చేస్తాడు, కేశవుడు చేసే పనులన్నీ శివుడు చేస్తాడు. సంహారకర్త అంటారు శివుణ్ణి. శివుడు చంపేస్తాడంటుంటారు లోకంలో. అసలు మీరు జాగ్రత్తగా ఆలోచించండి, చంపేసేవాడు శివుడా విష్ణువా? విష్ణువు అవతార స్వీకారం చేసి ఎంతమందిని చంపేశాడు? శివుడు ఎప్పుడైనా అంతమందిని చంపాడా? శివకేశవులుగా చూస్తే అసలు శివుడి కన్నా విష్ణువే ఎక్కువ మందిని చంపేస్తుంటాడు. సంహారకర్త అన్న పేరేమో పరమేశ్వరుడు, శ్రీ మహావిష్ణువు దయాస్వరూపుడు. ఆయన మహానుభావుడు, ఎంత దయ ఉన్నవాడో అంటారు. ఎంత దయ ఉన్నవాడో అని ఎలా అంటారో ఆయన అనుగ్రహించడంలో కూడా అంత పరీక్ష పెట్టి చూస్తాడు. ఎవ్వని కరుణింప నిశ్చయించితి వాని అఖిల విత్తంబునేనపహరింతు. వాడి డబ్బు దగ్గర నుంచి అన్నీ తీసేస్తాను, నిలబడగలిగితే అనుగ్రహిస్తానన్నాడు. అంత పరీక్ష పెడతాడు. ఈయనకో భోళాశంకరుడని పేరు, ఏదైనా ఇచ్చేస్తాడు ఎవరికైనా సరే. ఎవడు దయామూర్తి అంటే అదేంటండి, ఇప్పటిదాకా మీరు శివకేశవుల మధ్య భేదం లేదని మీరే భేదం మొదలెట్టారు ఏంటండి అనుకోకండి. నేను చెప్పేది పూర్తిగా వినప్పుడు నిర్ణయానికి రండి. శివుడు చేసేటటువంటి సంహారం భయంకరం. శివుడు ఏదో చంపేస్తాడు అందుకని శివుడి జోలికి వెళ్ళకండి, శివుడి జోలికి వెళ్ళకండి అంటుంటారు కొంతమంది తెలిసి తెలియని వాళ్ళు.
శివుడు మహాదయామూర్తి. శివుని యొక్క లయకారకత్వం మనకు అర్థం ఏమిటంటే ఆయన మూడు ప్రళయాలు చేస్తాడు. నిత్య ప్రళయము, నిద్ర ఇస్తాడు. నిద్ర లేకపోతే ఆకలి లేదు, కడుపు నిండా తినకపోతే నిద్ర రాదు. నిద్రపోయావు కాబట్టే మరునాడు ఉత్సాహంగా ఉంటావు. కాబట్టి ప్రతిరోజు జరి పట్టేటటువంటి నిద్ర శివానుగ్రహం. కాబట్టి స్వల్పకాలిక లయము అంటారు దాన్ని. అలాగే దీన్ని నిత్య ప్రళయము అని పిలుస్తారు. అలాగే ఆత్యంతిక ప్రళయము అంటారు. ఒక వ్యక్తికి జ్ఞానం ఇచ్చి వాడు మళ్లీ పుట్టవలసిన అవసరం లేకుండా మోక్షం ఇచ్చేవాడు పరమేశ్వరుడే. అందుకే మహానుభావుడైనటువంటి పరమశివుడు జ్ఞానదాత. మూడవది మహాప్రళయము అంటారు. మహాప్రళయం అంటే మనం ఆయన్ని పొందలేకపోతే ఆయన మనల్ని పొందేస్తాడు. ఆయనే మనల్ని పుచ్చేసుకుంటాడు. ఆయనే మనల్ని పుచ్చేసుకోవడాన్ని మహాప్రళయము అంటారు. ఇప్పుడు మనం పొందలేకపోయాం కాబట్టి ఆయన మనల్ని పొందడం దయా, లేకపోతే అందులో ఏమైనా క్రౌర్యం ఉందా? రాత్రి నిద్ర పట్టించడం దయా క్రౌర్యమా? జ్ఞానం ఇవ్వడం దయా క్రౌర్యమా? ఇద్దరి యందు దయయే. శ్రీ మహావిష్ణువు చంపుతుంటారు ఎప్పుడు. ఎవరిని చంపుతారు? నా శరీరమే, నా శరీరంలోనే పుండు పుట్టింది. అయ్యో నా పుండు నా పుండు అని దాచుకుంటానా? నా పుండుని కోయించేస్తానా? కోసిన డాక్టర్కి ప్రేమే, అయ్యో పాపం ఈయన బాగుండాలి, ఈయనకి పుండు ఉండకూడదు, ఈయన ఆరోగ్యంగా ఉండాలని పుండు కోశాడు ఆయన. పుండు కోసిన డాక్టర్ గారికి నన్ను బాధ పెట్టడం కారణం కాదు, నేను ఆరోగ్యంగా ఉండడం ఆయన భావన చేసి నా పుండు కోశారు. పుండు కోసిన డాక్టర్ గారు మన మీద ఎంత ప్రేమతో కోశాడో అలా వీడు శరీరంతో ఉండి పాపాలు బాగా చేస్తూ అధర్మం పక్కన నిలబడి లోకాల్ని ఇబ్బంది పెడుతున్నాడని ఆ ఉపాధిలోంచి వాడిని విడిపించేసినటువంటి శ్రీ మహావిష్ణువుది కూడా కారుణ్యమే. కాబట్టి సంహార ప్రక్రియ చేసినటువంటి విష్ణువుది దయ, లయ చేసేటటువంటి పరమశివునిది దయ, ఇద్దరిది దయాస్వరూపమే తప్ప అసలు శివకేశవుల మధ్య భేదమే ఉండదు. ఇద్దరి మధ్య ఒకటే తత్వము ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉంటుంది. పైగా మీకు నేను ఇంకొక విషయం చెప్పనా? అసలు శివాలయంలోకి వెళ్ళి విష్ణుఆలయంలోకి వెళ్ళని వాణ్ణి కానీ, విష్ణుఆలయంలోకి వెళ్ళి శివాలయంలోకి వెళ్ళని వాణ్ణి కానీ, శివుణ్ణి పూజించి విష్ణువుని పూజించని వాణ్ణి కానీ, విష్ణువుని పూజించి శివుణ్ణి పూజించని వాడికి కానీ ఇచ్చే వరం ఏమి ఇస్తారో తెలుసా? తావు భౌ నరకం యాతౌ యావచ్చంద్ర దివాకరౌ. సూర్యచంద్రులు ఎంతకాలం ఉంటారో అంతకాలం నరకంలో ఉంచుతారు వాళ్ళు. ఆ మాట నేను కాదు చెప్పింది, సాక్షాత్తు నారాయణుడు చెప్పాడు. శివకేశవులు రెండు కాదు, శివకేశవులు ఒక్కటే. అందుకే ఒకటైన పరమాత్మ రెండుగా నిలబడతాడు. ఒక అమ్మే పుట్టించినప్పుడు బ్రహ్మ, అన్నం పెట్టినప్పుడు విష్ణువు, పడుకోబెట్టినప్పుడు శివుడు. మూడు అమ్మ ఎందే ఉన్నాయి. అందుకే మాతృదేవోభవ. మొట్టమొదటి అమ్మకి నమస్కారం చేయడానికి కారణం అదే. మూడు మూర్తులు అమ్మ ఎందు ఆవహించి ఉన్నారు. ఒక్క అమ్మ ఎందు మూడు మూర్తులుంటే పరమేశ్వరుడు శివకేశవులు రెండిటిగా ఉంటాడని చెప్తే మీకెందుకు బాధ?
ఎక్కడ ఇబ్బంది వస్తుంది? ఎక్కడా ఇబ్బంది రాదు. వాళ్ళు హాయిగా సంతోషంగా ఉంటారు. అందుకే అసలు ఇంకా గొప్ప భక్తి తార్కాణం ఎక్కడో తెలుసా అండి? పరమశివుని ముందు నిలబడి ఆయనలో విష్ణువుని చూసి తులసి దళాలతో అర్చించిన వాడు శ్రీ మహావిష్ణువుని చూస్తూ పరమశివుణ్ణి ధ్యానం చేస్తూ అభిషేకం చేసిన వాడు ఎవరుంటాడో వాడు ధన్యాత్ముడు. కనుక ఈ మాసంలో దామోదరుణ్ణి అధిపతిగా పెట్టుకుని శివకేశవ అభేదమైనటువంటి ఉపాసన చెయ్యండి, అటువంటి స్థితిని పొందండి. చిట్ట చివర హాయిగా అటువంటి హరిహర అభేదంతో ఆ పొంగుతో లోకాన్నంతటినీ చూస్తూ పరవశించిపో అన్న స్థితిని మనకి కల్పించగలిగినటువంటి మాసము భగవద్భక్తితో నిలబడిన వాడికి ఈ జ్ఞానము బాగా ప్రకాశించే కాలము కాబట్టి ఈ మాసమునకు ఇంత ప్రఖ్యాతి వచ్చింది.
న కార్తీక సమోమా.